నిజామాబాద్ నగరంలోని సుభాష్ నగర్ ప్రాంతంలోని అయ్యప్ప దేవస్థానానికి వెళ్లే రోడ్లో గల బీవీఎం ఆర్కిటెక్చర్ ఇంటీరియర్ షాప్లో శుక్రవారం మధ్యాహ్నం షార్ట్ సర్క్యూట్తో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. దీంతో వెంటనే స్థానికులు దుకాణంలో నుండి పొగ, అగ్ని వెలువడటంతో అగ్ని ప్రమాద నివారణ అధికారులకు ఫోన్లో సమాచారాన్ని అందించారు. వెంటనే సంఘటనా స్థలానికి చేరుకున్న అగ్ని ప్రమాద నివారణ వాహనం షార్ట్ సర్క్యూట్లో కాలిపోతున్న కంప్యూటర్ సిస్టమ్, స్కానర్, ఫర్నిచర్ని పూర్తిగా దహనం జరిగిందని అగ్ని ప్రమాద నివారణ అధికారి అనంతరావు తెలిపారు. ఈ సందర్భంగా దుకాణ యజమాని మాట్లాడుతూ తాను మధ్యాహ్నం ఇంటికి భోజనం కోసం వెళ్లి వచ్చేసరికి ఈ సంఘటన చోటు చేసుకుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇందులో సుమారు లక్ష రూపాయల వరకు ఆస్తి నష్టం జరిగినట్లు దుకాణ యజమాని తెలియజేశారు.
కాల్ వచ్చింది, అడ్రస్ తీసుకున్నాం. అడ్రస్ తీసుకొని వచ్చి ఆర్పేసినాం. షార్ట్ సర్క్యూట్ తోటి ఫైర్ అయింది వాళ్ళవి. అందులో ఏం కాలిందంటే ప్రింటర్ ఒకటి కాలింది, సిస్టమ్, టేబుల్స్, చైర్స్ ఇట్లా కాలినాయి. అది ఆర్పేసినాం మేము, సిఓడి తోటి ఆర్పేసినాం అంతే.
పెను ప్రమాదం తప్పింది.
ఆ, మేము సిఓడి తోటి ఆర్పేసినాము. ఏమన్నా ఫైర్ ఎక్కువ అయితే బిల్డింగ్కు ప్రమాదం ఉంటుండే, ఇక్కడ పక్కన కూడా కాలుతుండే.